మన్ కీ బాత్ వేదికగా దేశ ప్రజల బాగోగుల గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సుస్పష్టంగా మాట్లాడారని గోదావరిఖని జిల్లా వాసులు పేర్కొన్నారు. ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని పట్టణంలోని జీఎం కాలనీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున వీక్షించారు. ఈ సందర్భంగా దేశంలోని అన్ని వర్గాల ప్రజల పండుగలను, సంస్కృతులను గుర్తుంచుకొని శుభాకాంక్షలు తెలపడంపై హర్షం వ్యక్తం చేశారు. ప్రజల సమస్యలను గుర్తిస్తూ పరిష్కారం కోసం కృషి చేస్తున్న వారిని పరిచయం చేస్తున్న తీరు ఎంతో గొప్పగా ఉంటోందని గోదావరిఖని వాసులు పేర్కొన్నారు.
दिन भर कुछ न कुछ उत्पात मचाते रहते हैं, लेकिन साथ ही हम कुछ कंस्ट्रक्टिव भी कर रही होगा तो बच्चे वहां ऐप बनाने के साथ ही ओपन सोर्स सॉफ्टवेयर कैलेंडर की भी चर्चा करना चाहूंगा, जिसे इस समर वेकेशन के लिए तैयार किया गया है। साथियों, बारिश की बूंदों को संरक्षित।
Mann Ki Baat కార్యక్రమం ద్వారా దేశ ప్రజలందరికీ కూడా అనేకమైన కొత్త ఆలోచనలను, కొత్త విషయాలను దేశ ప్రజలకు అందిస్తున్నారు. పిల్లలకు రాబోయే కాలంలో పరీక్షా చదువుతో మొదలుకొని వేసవి కాలంలో ఏ రకమైన పరిస్థితులు ఉంటాయి, అదేవిధంగా క్రీడలు ఏ రకంగా మనము దాంట్లో భాగస్వామ్యం కావాలి, వికలాంగుల క్రీడల కోసం ఏ రకంగా విజయాలు సాధిస్తున్నాం, ముందు ముందుకు వెళ్తున్నాము, నీటిని కూడా ఏ రకంగా ఒడిసిపట్టుకోవాలి, నీటి ద్వారా మనం ఏ రకమైన అభివృద్ధి చేస్తారనే విషయాన్ని అనేక ప్రాంతాల్లో జరిగిన అభివృద్ధి మనకు చూపించడం జరిగింది.
మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెలలో ఒకరోజు ప్రధాని మోదీ గారు ప్రజలందరినీ ఉద్దేశించి జరుగుతున్న అభివృద్ధి మార్పుల కొరకు నేరుగా ప్రజలతో మాట్లాడేటువంటి అవకాశం వారి స్థాయిలో తీసుకోవడం అనేది ఇది చాలా గొప్పది.